జ్ఞానయోగము జ్ఞాన సంబంధమైన రహస్యములను విశ్లేషించి అట్టి జ్ఞానమును పొందు ఉపాయములను బోధిస్తూ ఉంది. జ్ఞానభావము, జ్ఞాన ఫలితములు, జ్ఞాన మహిమ, జ్ఞానమునకు కర్మమునకు గల సంబంధము, జ్ఞానాగ్నిచే కర్మలను ఎట్లు నశింపచేయవలెను, జ్ఞానముచే తత్వ విచారణచే మన సంచయము చేయుట, జ్ఞానము పాపములను ఎట్లు నశింపచేయును, జ్ఞాన ప్రవర్తన వలన మోక్షము ఎట్లు కలుగును అను అనేక జ్ఞానమునకు సంబంధించిన విషయములను బోధిస్తుంది కనుక దీనికి జ్ఞానయోగము అని పేరు. ఇట్టి విషయములపై సంశయములను తొలగించుటకు జ్ఞానయోగము సూత్రములను సిద్ధాంతములను బోధిస్తుంది. జ్ఞానమునకు నిష్కామ కర్మ ఆవశ్యకతను విశ్లేషణపూరితముగా తెలుపుచున్నది. అజ్ఞానమును జ్ఞానముతో ఛేదించవలెను. సూత్రము ఇందు ప్రత్యేక విశేషము. అంతేకాకుండా అజ్ఞానము కర్మయోగము యొక్క ఆవశ్యకతను సూచించుచున్నది. ఆత్మ ప్రకాశమునకు జ్ఞాన ప్రకాశము యొక్క మూలమును తెలుపుచున్నది. జ్ఞానము ప్రాప్తించిన తర్వాత నిష్కామ కర్మ యోగాచరణ లోక సంగ్రహార్థమునకు చేయవలెను గోప్యాతి గోప్యమైన విషయమును ఈ యోగము వెల్లడిస్తుంది. కుల మత వర్ణ జాతి భేదములు లేకుండా ఎవరినైనను అట్టి జ్ఞానమును పొందవచ్చును. జ్ఞానము కర్మము కంటే అధికమైనది. జ్ఞానమనగా శాస్త్ర జ్ఞానము, పాండిత్యము వాటి యందు ప్రావీణ్యత పొందుట కాదు. జ్ఞానాను పదము పరమాత్మ జ్ఞానమును సూచించును. తత్వజ్ఞానముని జ్ఞానమందురు. జన్మ జన్మలుగా మానవులు జ్ఞానము అజ్ఞానముచే మాయచే వాసనచే కామముచే కప్పబడి ఉన్నది. దానిని తన ఆత్మస్వరూపమును తెలుసుకొనలేకున్నాడు. ఆత్మ సర్వశ్రేష్టమైనదని గ్రహించిన వారే జ్ఞానులు. ఇంద్రియముల కంటే పంచతన్మాత్రలు వాటి కంటే మనస్సు శ్రేష్టమైనది. మనస్సు కంటే బుద్ధి శ్రేష్టమైనది. బుద్ధి కంటే మహాతత్వము సమిష్టి బుద్ధి గొప్పది. సమిష్టి బుద్ధి రూప మహాత్మ్యము కంటే అవ్యక్తము గొప్పది. అవ్యక్తము కంటే పురుషుడు శ్రేష్ఠుడు. అదే పరమగతి. పరాకాష్ఠ శ్రేష్టమైనది, సూక్ష్మమైనది. అట్టి జ్ఞానము కలవాడు జ్ఞాని.